సూపర్ ఫుడ్ పుచ్చకాయ. Super nutrients lycopene, potassium. తీసుకోవలసిన సైజులో సుమారు రెండు వందల గ్రాములు, దానికి ఆ దాదాపు అరవై రెండు కిలో క్యాలరీలు ఉంటాయి. ప్రయోజనాలు: వేసవి కోసం రుచికరమైన వాటర్ మెలన్ నిల్వ చేయవద్దు. మీ సూపర్ మార్కెట్లోని సలాడ్ విభాగం సంవత్సరంలో ఎక్కువ కాలం దానిని నిల్వ చేస్తుంది. ఒక ముక్కలో అవేరా అరటిపండు కంటే ఎక్కువ రక్తపోటును తగ్గించే పొటాషియం ఉంటుంది. లోపల యాంటీ ఆక్సిడెంట్ లైకోపిన్ కూడా ఉంది. రక్తంలో లైకోపిన్ ఎక్కువగా ఉన్న మహిళలకు గుండె జబ్బులు వచ్చే ప్రమాదం తక్కువగా ఉన్న వారి కంటే యాభై శాతం తక్కువగా ఉందని హార్వర్డ్ పరిశోధన నివేదించింది. ఫ్రూట్ సలాడ్లో పుచ్చకాయ ముక్కలు లేదా వాటిని జోడించండి. పుచ్చకాయ బాల్ కట్టర్ కొనండి. పుచ్చకాయను కోయడం కంటే బంతులను తీయడం వేగంగా ఉంటుంది. పుచ్చకాయ ముక్కలను ఫ్రీజ్ చేసి తాజా పుచ్చకాయ సోర్బెట్ కోసం చక్కెర ప్రత్యామ్నాయంతో ఫుడ్ ప్రాసెసర్లో తిప్పండి. ఈ కవర్ చూర్ణం. చెక్క స్కేవర్లపై పుచ్చకాయ ముక్కలు ఉడికించిన తక్కువ సోడియం టర్కీ బ్రీస్ మరియు తక్కువ కొవ్వు చీజ్లను ఒకదానికొకటి మార్చి మార్చి పుచ్చకాయ కబాబ్లను తయారు చేయండి. చికెన్ సలాడ్ లేదా గ్రీన్ సలాడ్లకు పుచ్చకాయ ముక్కలను జోడించండి. ఇది వేసవికాలంలో ఎంతో చల్లదనాన్ని ఇచ్చే పండు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.